అశోక్ నీకు అర్థం కాదు అశోక్, చెప్తా అసలు ఎందుకు అట్లా చేస్తావు నువ్వు? ఎందుకు అశోక్ ఇట్లా చేస్తావు? నాకు అసలు మొత్తం చిక్కులు చిక్కులు ఎట్లయింది చెప్పది.
ఇట్లా నువ్వు
ఇట్లా మేము కూడా రోడ్ ట్యాక్సులు కడతాం, టైం టు టైం పే చేస్తాం, కట్టకుండా అయితే వదలరు కదా. మరి అట్లాంటి కూడా మీకు రోడ్లు సరిగ్గా చేయడానికి ఏం నొప్పి?
ఇవర్ దాకా ఇగ్గింది ఏంది కానీ ఇప్పుడు వచ్చే ఉరుతాంది అయ్యా.
బాగా ఎగ్గినా పో నువ్వు.
ఏ లొల్లి పెట్టుకుంటే అసలు.
అది చేస్తాను పని.
ఇక పని సాత కాదు కానీ రుడ బాగా అంతా చింపుతాండి.
పొట్ట నచ్చినగా ఉన్నది పట్ట.
సో ప్రజెంట్ 120 పెట్రోల్ అయితే ఎక్కియాలి ఇప్పుడు. ఇగో చూడండి, మన గ్లాస్ లోపల ఫాగ్ మొత్తం ఫామ్ అవుతుంది. అది ఒకసారి చూడండి మీరు, అసలు ఎదురుగా ఏ రోడ్డే కనబడతలేదు మొత్తానికి. లోపల అసలు నీళ్ళు ఎట్లా వస్తున్నాయో అర్థమవుతుంది నాకు. అది ఇప్పుడు వాటర్ ఎట్లా వచ్చినాయో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Pranay Sonu A to Z. Present మనం కరీంనగర్కి అయితే వెళ్తున్నాం. సో మొన్న వెళ్ళిన వీడియోలలో మనము ధర్మపూర్ నుంచి ఇట్లా జన్నారం రోడ్ కంప్లీట్ చేసుకుని వచ్చాం కదా. ఈరోజు రూటుకు కాదు, లోడ్ కోసం. సో వెనకాల మన బండి మొత్తం అలా లోడ్ అయి ఉన్నది. ఇదిగోండి అశోక్ అక్కడ కూర్చున్నాడు, మధు కూర్చున్నాడు. సో ఈరోజు అయితే నేను డ్రైవ్ చేస్తాను కొంత దూరం వరకు, తర్వాత మనోళ్ళే కూర్చుంటారు. మనం ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. ప్రజెంట్ అయితే luxettipet లో ఉన్నాం మేము. ఎందుకంటే నేను ఆ వర్క్ చూసుకుని వచ్చేసరికి మన వాళ్ళు ఆల్రెడీ వచ్చేసిండ్రు ఇంటి దగ్గర నుంచి. ఓకే,
సో ఇలా మనకైతే ఇగో ప్రణయాన్ని డ్రైవ్ చేస్తుండు.
సో అంతకుముందు మన వాళ్ళు రాకముందు మనకు డైలీ పొద్దంతా పని చూసుకొని సాయంత్రం వచ్చి ఇట్లనే లోడ్కు పోయొచ్చుడు అయ్యేది.
ఇది కరీంనగర్ చౌరస్తా, ఇటు పోతే జిన్నారం, మొన్న చెప్పినాం కదా జన్నారం, ఇట్లా వెళ్ళినాం, ఇప్పుడు ఇటు వెళ్తాం.
సో నథింగ్ ఏం లేదు
స్టేట్ పోతే మనకు ఆదిలాబాద్, జన్నారం, ఊట్నూరు అటు వెళ్తాం.
నన్ను కూడా
ఇటు లెఫ్ట్ పోతే మనకు కరీంనగర్. ఫ్రంట్ అయితే మనకి ఇక్కడ నుండి ఒక 80 కిలోమీటర్స్ ఉంటుంది మన లోడింగ్ పాయింట్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గూడెంగుట్ట దగ్గర అవుతున్నాం. అది చూడండి, మీకు కనిపిస్తుంది చూసిండ్రా? అదే గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి టెంపుల్. ఇది మన తెలంగాణ అన్నవరం. సో ప్రజెంట్ మనం అయితే rayapatnam బ్రిడ్జి పైన అయితే ఉన్నాం చూడండి. సో ఇది గోదావరి రివర్. సో రివర్ పక్కకే మొత్తం పచ్చడి పొలాలు ఉన్నాయి, ముందట పెద్ద గుట్టున్నది. సో మన దగ్గర ఉన్న లొకేషన్స్ అన్ని కూడా ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుంటాయి. మ్యాక్సిమం మనకు మంచిర్యాల డిస్టిక్ కానీ ఆదిలాబాద్ డిస్టిక్ కానీ మంచిగా గ్రీనరీ కానీ వాటర్ సోర్సెస్ ఇవన్నీ చాలా ఉంటాయి. సత్యనారాయణ స్వామి టెంపుల్కు పోయే వాళ్ళందరూ కూడా ముందు ఇక్కడికి వచ్చి గోదావరి స్నానం చేసి ఆ గుడికి అయితే వెళ్తారు. ముందడికి పోతే మనకి ఎల్లంపల్లి డ్యామ్ అయితే వస్తుంది. గోదావరి నది మనకు అక్కడ కాళేశ్వరం అటు నుంచి అటు రాజమండ్రిలా కలుస్తుంది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళేది కరీంనగర్ రూట్ అనమాట. ఇటు సైడ్ రైట్ సైడ్ పోయినాం అనుకోండి, ధర్మపురి జగిత్యాల వస్తుంది. మనం స్ట్రైట్గా వెళ్తున్నాం. Intra vlogs ఈ సెకండ్ వీడియోలో మనకు కరీంనగర్ రూట్ ఇప్పుడు మనం వెళ్ళేది. రూట్ చాలా బాగుంటుంది. సో కొంచెం మధ్య మధ్యలో మాత్రం మనకు రోడ్డు కొంచెం గుంతలు గుంతలు ఉంటుంది. అండ్ ఈ రూట్లో ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండదు, మనం సింపుల్గా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం మంచిర్యాల, గోదావరిఖని, రామగుండం, పెద్దపల్లి రూట్లో పోతే కొంచెం ట్రాఫిక్ అనేది తగులుతుంది. మొత్తం అందులో ఇప్పుడు మనకు డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, తర్వాత పెద్ద పెద్ద మండలాలు కాబట్టి ట్రాఫిక్ ఉంటుంది. ఈ రూట్లో మనకు అసలు ట్రాఫిక్ ఉండదు, సింపుల్గా వెళ్ళిపోవచ్చు.
విన్నావా?
లొకేషన్స్ కూడా మంచిగా బాగుంటాయి. మనం జస్ట్ పోయేటప్పుడు dharmaram తర్వాత choppadhandi, ఈ రెండు మండలాలు ఎదురైతాయి మెయిన్గా పెద్దవైతే.
అయిపోయిందా?
సో టైం ఇప్పుడు 4:40 అవుతుంది. రోడ్ అయితే ఎప్పుడు కూడా ఇట్లా ట్రాఫిక్తో ఉన్నట్టు ఉండదు, కొంచెం తక్కువనే ఉంటాయి వెహికల్స్ ఈ రూట్ అయితే. మనం పీస్ఫుల్గా పోవచ్చు అన్నట్టు ఈ రూట్లో. ప్రస్తుతానికైతే ఇప్పుడు డ్రైవింగ్ మనదే ఉన్నది. వర్షం లేకుంటే బెటరు, వర్షం ఉంటే మాత్రం కొంచెం కష్టం అవుతుంది. సో కరీంనగర్ ఇంకా ఇక్కడ నుంచి 53 కిలోమీటర్లు అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికైతే వెల్గటూరు దగ్గర అయితే ఉన్నాం. వెల్గటూరు మండలం. ఊరు అనేది ఎక్కువ బయటికి ఉండదు, లోపలికే ఉంటుంది. మేబీ ఈరోజు ఇక్కడ మార్కెట్ అనుకుంటా. ఇది వెల్గటూరు దాటిన తర్వాత వచ్చే బ్రిడ్జి. ఈ వాటర్ అక్కడ మనకు అటు సైడ్ పోతే గోదావరి ఉంటుంది, అందులో కలుస్తాయి నీళ్ళని వెళ్ళి. సో మనకు దారి మధ్యలో ఒక ఎంటీ పెట్టె అయితే దొరికింది మనది. అందుకోసం చెప్పి మన వాళ్ళు ఇప్పుడు ఒక పెట్టె తీసుకొని బండ్లు అయితే ఎక్కిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రాజారాంపల్లి దాటి dharmaram దగ్గరికి అయితే వచ్చేసినాము. సో రాజారాంపల్లిను dharmaram ఇట్లా పక్క పక్కనే ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ రూట్లో పోయేటప్పుడు మనకు చాలా పెట్రోల్ బంకులు ఉంటాయి. దగ్గర దగ్గర మనము ఇప్పుడు luxettipet నుంచి కరీంనగర్ పోయేదాకా కనీసం ఒక 20 పెట్రోల్ బంక్స్ పైనే ఉంటాయి. ముందట ఒక లారీ పోతుంది. సో ఇది అశోక్ they lorry చూడండి.
ఇప్పుడు నన్ను
అశోక్ లారీ ఎవరిది? నీదేనా?
I am Ashok.
Present మనమైతే dharmaramలో ఉన్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు అర్నకొండ వచ్చే ముందు రోడ్డు అయితే కొంచెం బాగుండదు, పెద్ద పెద్ద పొగలు ఉంటాయి రోడ్లకి చూడండి. సో ఏదైనా నైట్ పూట బండ్లు ఏవైనా వెహికల్స్, ఇప్పుడు చిన్న టైర్లు ఉండే వెహికల్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి, అందులో పడితే ఇక అది చెప్పలేము ఏం జరిగేదని కూడా. సో అందుకే అర్నకొండ ఇప్పుడు dharmaram నుంచి మనం అర్నకొండ పోయే రూట్లో మధ్యలో అయితే కొంచెం రోడ్డు సరిగా లేదు, పోయేటోళ్ళు జాగ్రత్తగా ఉండి కొంచెం అయితే. ఒక సైడ్ బాగుంటుంది, ఒక సైడ్ బాగుంటుంది. చూడండి ఎట్లున్నాయో, పెద్ద పెద్ద గుంతలు అయితే ఉంటాయి. సడన్ టర్నింగ్ ఇదైతే మనకు అర్నకొండ వచ్చే ముందు. ప్రజెంట్ అయితే మనం అర్నకొండ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి చొప్పదానికి జస్ట్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇవన్నీ కూడా కొంచెం డేంజరస్ టర్నింగ్స్ అర్నకొండ వచ్చిందంటే, ఎందుకంటే నైట్ పూట సడన్గా కనబడది కూడా, కంప్లీట్గా టర్నింగ్ ఉంటుంది. కొంచెం మనకు ముందు ఉండే వెహికల్స్ కూడా సరిగ్గా కనబడాయి, విజిబుల్ ఉంటాయి కాబట్టి కొంచెం వచ్చిపోయే వాళ్ళు ఈ రూట్లలో జాగ్రత్త వెళ్ళండి. చూస్తున్నారు కదా రోడ్లు ఎట్లున్నాయో. సో ప్రజెంట్ మనం choppadhandilo అయితే ఎంటర్ అయిపోయినాం. సో టైం ఇప్పుడు మనకు 5:30 అవుతుంది. మనం ముందట చూస్తున్నారు ఆదిలాబాద్ డిపో బస్ ఉంది, అది హన్మకొండకు అయితే వెళ్తుంది, హన్మకొండ వరంగల్. సో ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే మెయిన్గా మనకు డివైడర్ వేసిందంటే రోడ్ అనేది కొంచెం వెడల్పు ఉండాలి. తెలిసేసిందా తెలియకేసిందా ఇప్పటివరకు అయితే చాలా వీడియోలలో చెప్పిన నేను, డివైడర్ ఉన్నప్పుడు రోడ్ అనేది కొంచెం వెడల్పు ఉంటే పోయే వెహికల్కైనా సరే ఆ వచ్చే వెహికల్కైనా సరే మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. అట్లాంటివి చూడండి, ఇప్పుడు ఏదో ఇరుకున్న చిన్న చిన్న గల్లీలలో పోయిన ఫీలింగ్ అయితే వస్తాయి మనకు ఈ రోడ్లల్లో. ఈ డివైడర్లు వేసేటోళ్ళు కానీ రోడ్లు వేసేటోళ్ళు కానీ కొంచెం ఆలోచించండి. ఓట్లేసి గెలిపించేది ఎందుకు, మీరు కొంచెం ఆలోచిస్తే బెటర్ కదా. నేను ప్రతిసారి చెప్తున్నా ప్రతి వీడియోలో, మీరు అనేటోళ్ళు మీకు అనేది అధికారం వచ్చిందంటే మీరు పని చేయండి ఫస్ట్, అర్థమైంది కదా? మీరు పని చేయండి. ఎందుకంటే మాకు కూడా ఇట్లా మేము కూడా రోడ్ ట్యాక్సులు కడతాం, ఇగో వీటికి ట్యాక్సులు ఉంటాయి, ఇవైతే టైం టు టైం పే చేస్తాం, కట్టకుండా అయితే వదలరు కదా. మరి అట్లాంటి కూడా మీకు రోడ్లు సరిగ్గా చేయడానికి ఏం నొప్పి? రోడ్స్ మంచిగా మెయింటైన్ చేయండి, వచ్చే పోయేటోళ్ళకి ఇబ్బంది ఉండదు, అట్లనే యాక్సిడెంట్లు కూడా కావు. ఈ సర్కిల్ నుంచి ఇటు లోపలికి పోతే మనకు పెద్దపల్లి వస్తుంది. ఇగో ఇదే choppadhandi bus stand.
Temple చూడరు ఎంత మస్తుందో.
సో మనమైతే ఇప్పుడు ప్రతిమ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినాం. టైం అయితే ఇప్పుడు 5:50 అవుతుంది. అది చూడండి, ఇప్పుడు బస్ కోసం వెయిట్ చేస్తున్నారు చాలా మంది. మనం ప్రతిమ హాస్పిటల్ అయితే దాటుతున్నాం. మనం ఇప్పుడు తీగలగుట్టపల్లికి దగ్గరలో అయితే ఉన్నాం.
ఆ బ్రిడ్జి కూలింది
అది వచ్చే ముందు పాత బ్రిడ్జ్ అది కూలిపోయింది, అది ఎప్పటిదో ఇప్పటిది కాదు.
చింటూ బాయ్.
సో మొన్న అంతకుముందు వచ్చిన వర్షాల వల్ల కూడా అది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అంతకుముందు ఇంకా అక్కడ దాకా ఉండే నార్మల్గా. ఇగో
ఫుల్ వర్షం పడ్డట్టుంది ఇంతసేపు.
ఈ బ్రిడ్జ్ మాత్రం పెద్ద పెద్ద గుంతలు ఉంటాయి, ఇక జాగ్రత్త మీరైతే. సో టైం ఇప్పుడు 5:56, మనమైతే తీగలగుట్టపల్లి దగ్గర ఉన్నాం. దీని తర్వాత కొంచెం ముందడుకోతే డైరెక్ట్ కరీంనగర్ రైల్వే గేట్ అయితే వస్తుంది. మనం ఆల్మోస్ట్ తీగలగుట్టపల్లికి వచ్చినామంటేనే కరీంనగర్కి వచ్చినట్టు లెక్క. ఇదైతే ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ ఇంకా నడుస్తూనే ఉన్నది, కానీ అసలు ఎప్పుడు కంప్లీట్ అయితే కూడా అర్థమవుతలేదు. ఇక చూడండి, వర్షం పడ్డదంటే మాత్రం ఇదే పరిస్థితి. మనం వచ్చేటప్పుడైనా కూడా అక్కడ వర్షం లేదు. నాకు తెలిసి కరీంనగర్లో అయితే వర్షం పడ్డది ఖచ్చితంగా, చూస్తే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారా, పెద్ద కష్టమే ఈ రూట్లల్లా. ఇప్పుడు కరీంనగర్ దాకా వస్తామంటే ఈ రూట్లు అంత రోడ్లు మంచిగా ఉండయి, అందుకే కొంచెం వీటిని డెవలప్ చేస్తే బెటర్. ఈ గుంతలల్లా కింద మీద పడుకుంటా చూడండి, అసలు ఆ బండ్లు ఎత్తేసుకుంటా ఎత్తేసుకుంటా పోతారు వాళ్ళే.
మీది మీదకి వస్తారు, ఏమన్నా అయినాక పెద్ద వెహికల్ ఏదో తప్ప అంటారు, సరిగ్గా లేదని.
అది ఇక్కడ ఆనవాయితీ అన్నట్టు. మ్యాక్సిమం ఎవరు తప్పు చేస్తే వాళ్ళ తప్పు అన్నారు. పెద్ద వెహికల్ చిన్నోడు పోయి దాకినా పెద్దోడు పోయి దాకినా కూడా తప్పు పెద్ద ఉంది ఇక్కడ.
తెలంగాణ మొత్తంలో ఎక్కడైనా కానీ అదే ఆనవాయితీ.
అది ఎందుకంటే మాకు అట్లాంటి అనుభవాలు జరిగినాయి.
అవి అవి
మన వాళ్ళు అంతే, పెద్ద వెహికల్ మీది కాబట్టి మీదే తప్పు, నేను వచ్చి గుద్దినా సరే మీదే తప్పు రా భయ్, మీ పెద్ద వెహికల్ వేసుకొచ్చిన అంటారు. చూడండి, మనం ఇప్పుడు కరీంనగర్ రైల్వే గేట్ అయితే దాటుతున్నాం. మనం ఇప్పుడు కరీంనగర్ సిటీలో నుంచి కాకుండా ఇట్లా బైపాస్ రూట్లో నుంచి అయితే వెళ్దాం మన లోడ్ పాయింట్కి. ఇక్కడ నుంచి మనము పెద్దపల్లి మంచిర్యాల కూడా పోవచ్చు డైరెక్ట్. సో మనం ఇట్లా షార్ట్ కట్ రూట్లో అయితే వెళ్తాం ఇట్లా. ఇది ఏంటంటే మనం కేబుల్ బ్రిడ్జ్ పోయే రూట్ అన్నమాట వెళ్ళేది.
ఓకే.
ఈ వాటర్ ఫౌంటైన్ చూడడానికి చాలా బాగున్నది. అండ్ కరీంనగర్లో ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయి. నైట్ పూట మంచిగా లైటింగ్స్తోని సూపర్గా కనిపిస్తాయి. ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే కేబుల్ బ్రిడ్జ్. చీకటి అయితే అవుతుంది ఇప్పుడు, ఇంకా లైటింగ్ లేదు అట్లా అని చెప్పి బయట కూడా లైట్ లేదు. మన వాళ్ళు అయితే చూడండి తాళ్ళు విప్పుతున్నారు కట్టినాన్ని. మనం లోడ్ పాయింట్ దగ్గరికి వచ్చినాం. ఇప్పుడు ఆ లోడ్ అంతా మనమే దించుకొని మళ్ళీ లోడ్ కూడా మనమే వేసుకొని వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. ప్రస్తుతానికైతే లోడ్ దించుతాను. లోడ్ మొత్తం దించేసినాము. మొత్తం చెమటలతోనైతే స్నానం చేసినాం మేము. ఇది చూడండి ఇక చెమటలు ఇగో తడిసిపోయింది మొత్తం. ఉన్న పెట్టెలన్నీ ఎక్కించుకోవాలి ఇక. ఇప్పుడు అది పెద్ద టాస్క్ ఉన్నది. ఇప్పుడు మేము దించింది మొత్తం లోడ్ లేని, అంటే లిక్విడ్ లేని. ఇప్పుడు లిక్విడ్ ఉన్నాయి. ఇక వెయిట్ ఎంత ఉంటే అర్థం చేసుకోండి ఇక. సో ప్రజెంట్ మేము 120 పెట్టెలు అయితే ఎక్కియాలి ఇప్పుడు. ఇక చూడండి మొత్తం గ్రీన్ కలర్ పెట్టెలన్నీ ఎక్కిస్తాను. అశోక్ అక్కడ మధు మొత్తం వాటిని గుంజుకొస్తాడు. మొత్తం వ్యాన్లో పెడుతున్నాను నేను ఇలా మన దాంట్లో ఆల్మోస్ట్ దగ్గర పడ్డట్టే. దించేటప్పుడు ఏమనిపించలే కానీ ఎక్కించేటప్పుడు మొత్తం లోడ్ ఉంటాయి కదా, లిక్విడ్ ఉంటాయి కదా, ఇక మనకు మొత్తం చెమట
సెంబు సెంబు అవుతుంది,
బుద్ధ పగిలింది.
కాదు ఆల్మోస్ట్. చూడండి ఇగో స్నానమే, డైరెక్ట్ స్నానం చేసినట్టు అయిపోయింది మా అవతారం. ఇగో మొత్తం లోడ్ ఎక్కించి హ్యాంగ్ అవుట్లో ఉన్నాం. దానికి తోడు ఇది కొంచెం ఎనర్జీ యాడ్ అయిపోయింది. జస్ట్ ఒక సిప్ ఇట్లా వేసేసినాం అంతే, ఎక్కలేని ఎనర్జీ అనిపించింది.
వేరే లెవెల్ అసలు.
మీరు మన దాగి ఉండి చెప్తున్నా కదా, రూట్స్
మేము చెప్పినామని కాదు, మీరు ట్రై చేయాలి, మాకు రివ్యూ ఇవ్వాలి.
ఒక్కసారి ట్రై చేయండి ఇది.
హ్యాంగ్ అవుట్ కాస్త కొంచెం మనకు ఎనర్జీ ఇచ్చింది,
నేను 3 తాగినా ఇప్పటికి.
ఒక ఎనర్జీ ఒక పవర్ వచ్చినట్టు అనిపించింది. మొత్తం 120 పెట్టెలు ఎక్కించినాం.
120.
అది లోడు అంటే మొత్తం లిక్విడ్తోని మీరు అర్థం చేసుకోండి.
ఒక పెట్ట 30 కిలోలు
30 కిలోల పెట్టాను ఎట్లా ఎక్కించాం అర్థం చేసుకోండి. మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా పైన ఎక్కించి పెట్టేసినాం. వర్త్ వర్మ వర్త్.
వర్త్.
మన బిజినెస్ కూడా సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.
అదే కానీ మీరు ఒకసారి చూడండి, టేస్ట్ చూడండి ఒకసారి.
సో ఇక్కడితోనైతే ఖచ్చితంగా అవసరం, అట్లా సపోర్ట్ చేస్తేనే
మా బిజినెస్కి మీ హెల్ప్ తప్పనిసరి, ఎందుకంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు పోగలుగుతాం, ఇంక ఇట్లాంటి వీడియోలు చేయగలుగుతాం. ప్లస్ మా బిజినెస్ కూడా మీ ద్వారా ఇంకా పెరుగుద్దని మేము అనుకుంటున్నాం. సార్దే మన ఫ్యాక్టరీ కరీంనగర్లో మన సిరిసిల్ల రూట్లు ఉంటుంది. కావాలంటే మీరు కూడా విజిట్ చేయవచ్చు, మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ.
ఇట్లనే మనకు ఏంటిది మనం మన గోలీ సోడాని కొంచెం ప్రమోట్ చేసినట్టు ఉంటుంది, అట్లనే అందరికి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, అందరికీ బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది.
Goli soda సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో అట్లా అందరం డెవలప్ కావచ్చు అన్నట్టు దీని ద్వారా. సో ప్రజెంట్ అయితే మనం ఇక దించినాము, మళ్ళీ లోడ్ మొత్తం ఎక్కించుకున్నాము. ఇక ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు బయలుదేరుతాం. ఇక ఇప్పుడు మనకు 7:30 అవుతుంది. ఇక ఇంటికి పోవాలి, మొత్తం లోడ్ ఉంటాయి కాబట్టి కొంచెం మెల్లనే పోతాం. వచ్చుడు ఏంటంటే ఎంటీ లోడ్తో వచ్చినాం మనం, అంటే లిక్విడ్ లేదు కాబట్టి పెట్రోల్ దించేసినాం మనం ఇప్పుడు. ఇక సో ఇప్పుడు అన్నీ ఎక్కించుకున్నాం కాబట్టి ఇక నెమ్మది నెమ్మదిగా పోవాలి మనం. సో మన వాళ్ళు అయితే ఇప్పుడు మొత్తం ప్యాక్ చేస్తున్నారు, క్లాత్ వేసి పైన కవర్ అయితే కడుతున్నారు మన వాళ్ళు, ఎందుకంటే కవర్ చినిగింది అందుకోసం అని చెప్పి. సో ఇట్లా కడుతున్నారు. ఇప్పుడు మనకు వెదర్ కూడా సరిగా లేదు, మొత్తం చూడండి మబ్బు వచ్చింది బాగా, వర్షం పడ్డా కూడా మనకు ప్రాబ్లమే కాబట్టి మన వాళ్ళకు ఈ తాడు ఇప్పుడు కడతారు. అశోక్ అటు సైడ్ ఉన్నాడు, అశోక్ ఇక్కడ ఉన్నాడు. ఇక వెళ్తున్నాం ఇక్కడ నుంచి, మంచి లోడ్తో ఉన్నది ఇప్పుడైతే ఎక్కుతున్నాం. ఎక్కి వెళ్ళడం ఏం లేదు, ఇక వెళ్ళిపోతున్నాం ఇక కరీంనగర్ నుంచి. ప్రజెంట్ బైపాస్ రోడ్లో ఉన్నాం. చినుకులు కూడా పడుతున్నాయి చూడండి. టైం అయితే ఇప్పుడు 8 అవుతుంది. మనం పోయేసరికి ఖచ్చితంగా ఒక గంటన్నర ఈజీగా పడుతుంది, గంటన్నర అంతకంటే కొంచెం ఎక్కువనే పట్టవచ్చు, మెల్లగా పోతాం కాబట్టి. సో టైం ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 9 అవుతుంది. మనమైతే ఇగో dharmaram కి అయితే చేరుకున్నాం చూడండి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ముందు
రాయడంపల్లె దాటినాక అంతే,
విజిబిలిటీ అనేది బాగా తక్కువ ఉన్నది, వర్షం కూడా గట్టిగానే కొడుతుంది. అది చూడండి ఒకసారి. నైట్ జర్నీలు కానీ నైట్ డ్రైవింగ్ కానీ ఇది డ్రైవర్ల కష్టాలు మెయిన్గా ఈ టైంలో ఇట్లా తెలుస్తాయి అన్నట్టు.
డ్రైవర్ల కష్టాలు ఇవి.
ప్రజెంట్ అయితే మనం luxettipet దగ్గరలో అయితే ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ luxettipet చూడండి వర్షం ఎట్లా పడుతుందో, గాలివాన. ఇటు వర్షం పడుతుంది, ఇంకో దిక్కు ఎక్కువ గాలి వస్తుంది. మెల్లి మెల్లిగా పోతున్నాం మనమైతే. గ్లాస్ లోపల ఫాగ్ మొత్తం ఫామ్ అవుతుంది. అది ఒకసారి చూడండి మీరు, అసలు ఎదురుగా ఏ రోడ్డే కనబడతలేదు, మొత్తానికి రోడ్డు కనబడతలేదు. వర్షం కూడా మంచిగా గట్టిగా దంచి కొడుతుంది. అశోకును మధు దాని అయితే క్లీన్ చేస్తున్నారు, ఆ ఫాగ్ తీసేస్తున్నారు. ఇంటి దగ్గరికి వచ్చిన మూమెంట్నే వర్షం పడుతుంది ఫుల్. వాళ్ళు డ్రైవ్ చేయలేక మొత్తం పక్క పెట్టుకున్నారు వెహికల్స్ కూడా. అక్కడ చూడండి, భారీ వర్షంలో మనమైతే ఇంటికి చేరుకున్నాము. చూస్తున్నారా ఏం కనబడుతుందో, ఏం కనబడతలేదు, మొత్తం ఫాగ్ ఫామ్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ చూడండి లోపల అసలు నీళ్ళు ఎట్లా వస్తున్నాయో అర్థమవుతుంది నాకైతే. ఇప్పుడు అంటే ఫస్ట్ టైం అన్నట్టు ఇట్లా లోపలికి నీళ్ళు వచ్చి చూడడం. మనకు బండి లోపలికి అయితే నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ కూడా మనకు నడిపేటప్పుడు అక్కడ చూసినావు అక్కడ వాటర్ ఎట్లా వచ్చినాయో.
సో మొత్తానికి 172 కిలోమీటర్స్ వచ్చింది ఈరోజు మనకు అప్ అండ్ డౌన్. సో ఇప్పటివరకు మన వీడియో చూసిన వాళ్ళు మిగిలిన వీడియోస్ కూడా చూడండి. అట్లనే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. అశోక్ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. ఇక బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.
బాయ్.
వర్షం ఏ రేంజ్లో పడుతుంది చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ ఇంతటి భారీ వర్షంలో మేము ట్రావెల్ చేసుకుంటూ వచ్చినాం చూడండి. ఇగో. ఇగో.